నమస్తేరా బ్యాణిగారు త్రీ ఇయర్స్ ఇరవై పెట్టారు ఇక్కడ మంగళగిరి దాని చూద్దాం వంద చదువుకున్నా త్రీ ఇయర్స్ బ్యాక్ పెట్టు చదువుకుందండి త్రీ ఇయర్స్ బ్యాక్ கர்நாடகம் மாதுவாசி செட் 25 வர ப்ரோ ப்ளீஸ் கேட்ன দা டியூல் 7035 டாக் ஆத்தமா செக் பண்ணி பே பண்ணிட்டா வந்து ஆ ఇన్స్టిట్యూషన్ లో ఆల్రెడీ చెప్పిన హర్షిత అనే అమ్మాయి అలా నా ఫీజ్ పెండింగ్ ఉంది ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెండింగ్ ఉంది కొంచెం కన్సిడరేషన్ కొంత కన్సిడరేషన్ ఇవ్వండి కట్టుకోలేకపోతున్నారు అని జనసేన పార్టీ ఆఫీస్ గ్రీవియన్స్ నుంచి అంత నానాజీ గారు మా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ రీచ్ అవ్వడం జరిగింది దాన్ని తెలుసుకున్న నేను ఏం చేయమంటారు నా వంతు అని అడిగితే వాళ్ళు కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు కాదు ఒక పరిధి తగ్గించండి మేము కాంట్రిబ్యూట్ చేస్తామని మాట్లాడారు సో దానికి అఫీషియల్ గా నేను కన్ఫామ్ చేసుకుని పార్టీ ప్రోగ్రామ్ తెలిసి ఇనిషియేటివ్ అని తెలిసి సో నా సైడ్ నుంచి ఎలాగ ఆల్రెడీ నా సింగిల్ పేరెంట్ అనే విషయంలో మా ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ కాంట్రిబ్యూట్ చేసినా కూడా ఈ గ్రీవెన్స్ కి స్పందిస్తూ ఖచ్చితంగా మనం ఏదోటి చేయాలి అని రెస్పాన్సిబుల్ గా ఫీల్ మనం ఈ రోజు టోటల్ ఫీజ్ అనేది రివాక్ చేయడం జరిగింది అలాగే సార్ వాళ్ళ ప్రోగ్రామ్స్ చూస్తూ పాలసీ మేకింగ్ సార్ తీసుకుంటున్న డెసిషన్స్ కి ఇన్స్పైర్ అయ్యి అలాంటి లీడర్స్ ముందుకు రావాలి ఆ లీడర్ ని చూసి మాలాంటి కొంచెం కాంట్రిబ్యూట్ చేయడానికి ముందుకు రావాలి అన్న ఉద్దేశంతో జనసేన పార్టీ నుంచి కూడా ఈ పబ్లిక్ పాలసీలో కానీ సివిల్ సర్వీసెస్ ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపరేషన్ లో ముందుకు వెళ్ళాలనుకుంటున్నాం క్రియాశీలక సభ్యత్వం ఉన్న వాళ్ళందరికీ కూడా మా నుంచి ఒక థర్డ్ పార్టీ కింద ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫీజ్ అనేది మా నుంచి వేవ్ ఆఫ్ చేయడం జరుగుతుంది విట్ మార్స్ ఎందుకు అలాగ ఎంగ్రేజ్ చేయాలనే మాట అందులో ఇన్ బిహైండ్ వచ్చేసి middel class lower middle class కొందమట అలాగే ఈ పార్టీకి వా వాళ్ళ third అందిస్తున్న వాళ్ళు వాళ్ళం దగ్కి నా సైనించి కాంట్రిబ్యూట్ చేయాలనే ఉద్దేశంతో నేను తీసుపడ్డాను నా వేగ లీలారాణి కనబడింది వచ్చాను నా అమ్మాయి నా గోదాราชన సర్టిఫికెట్లు తెచ్చుకోలేని పరిస్థితిలో ఉంది దినాతి దిన నేను జరుగుతుందా లేదా అన్న విషయంగా నేను ఇక్కడికి వచ్చాను అసలు ఏంటి పరిస్థితి తెలుసుకుందాం అని ఇక్కడికి వచ్చాను వచ్చి సార్ భోజనానికి వెళ్తుంటే ఆరు వరకు ఇలా నా పరిస్థితి నా సమస్య చెప్పాను చెప్పాను భోజనానికి వెళ్తుండగానే ఏంటమ్మా అన్నారు నా పరిస్థితి చెప్పాను వెంటనే సార్ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది ఆ సర్టిఫికేట్ అలా ప్రజలకి ఇంత న్యాయం జరుగుతుంది ఇంత మేలు జరుగుతుంది అసలు మిరాకి అద్భుతంగా ఉంది ఒక పవన్ కళ్యాణ్ సార్ ఒక అద్భుతం ఒక డిక్టేటర్ లాగా ఒక ప్రజల నాయకుడు లాగా అనిపించి మాకు అందరికి ఎంతో మేలు చేస్తున్నారు ఇది వన్ అవర్ లో మా బిడ్డ సర్టిఫికేట్ నా చేతిలో అండి నేను అనుకోని స్థితిలో వచ్చాను అసలు ఏంటి అనే పరిస్థితి తెలుసుకుందామని వచ్చాను కానీ ఒక వన్ హర్ లో నా బిడ్డ సర్టిఫికేట్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టారు మళ్ళీ నా పై చదువుల కోసం సర్టిఫికేట్ ఇప్పించడం కోసం ఎంతో చేశారు సహాయం చేశారు ఇక్కడ నేను ఎంతో చేశారు అసలు ఆడపిల్లలకి అనగానే చదువుకునే పిల్లలకి అనగానే ఆయన ముందు ఆయన ముందుండి అప్పుడు ఇచ్చేస్తున్నారు ఏ సమస్య ఆడపిల్లలకు వచ్చిన కష్టం ఏదైనా సరే వన్ హర్ లో ఇక్కడ మీకు అందరికి న్యాయం జరుగుతుంది ఎవరైనా సహాయకరు వచ్చినా ఇక్కడ మన అందరికి మేలు జరుగుతుంది దానికి ఆధారంగా నేను నాకు ఇన్ని రోజులు అనుకోకుండా వచ్చిన అనుకోకుండా వచ్చాను అనుకోని రీతిగా ఒక వన్ అవర్ నా సర్టిఫికేట్ లో నా చేతిలో పెట్టించారు సార్ పవన్ సార్ అసలు నా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఎంతో ప్రతిమంది చేసుకుని నాకు సాయం చేశారు అలాగే దక్షశిల అలెస్ సార్ కూడా ఆరోగ్యంలో సార్ గారు కూడా స్పందించి

எவரையில எவ்வளோ எம்எல்சி எம்பி இருந்தாரோ வார்த்தை ரோஜு ரெண்டு ரோஜுக்கு ஒரு எங்கே அனைவருந்து பவன் கல்யாண் அனுப்பு பவன் கல்யாண சித்தாந்த பவன் கல்யாண் ஞாயம் ஜெருத்து ஆபத்தோட்டி வச்சு தான் சமயம் அந்த வேலை ஆய் மட்டும் వీళ్ళందరి వెళ్ళేసి రోజులు పెట్టుకుని చేసి మా స్థాయిలో మేము చేయగలిగి ఏమన్నా లేని స్థాయిలో ఆయన స్థాయిలో ఉంటే ఆయన బాగా ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసేసి రైతుల్లో ఈవేళ అనేకమైన అనుభవాలు మగిరేంటే అనేక మంది ఎక్కువ మంది మహిళలు వృద్ధులు వస్తా ఉన్నారు చదువుకున్న ఉన్న ఉత్సాహం ఉన్నారు అలాగే ఏదో ఒక బిజినెస్ చేద్దామన్న ఆలోచన ఉన్న వాళ్ళు కన్సల్ట్ ఆఫీసర్ తోటి మాట్లాడటం వాళ్ళు న్యాయం చేయడం చెప్పి పవన్ కళ్యాణ్ గారి గారు ఆఫీసర్ మాట్లాడటం వారి న్యాయం జరగాల కక్ష న్యాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి చేపట్టారు అందులో భాగంగానే అర్చిత అనే అమ్మాయి డిగ్రీ చేసి ఆ అమ్మాయి యొక్క 밸런스 अमाउंट 제로로 온 것도 25 달러는 인스티튜셔널 아 머드 백인다는 그 사튜레이트 했다고. அத লাগে ஆல்ரெடி சார் وانا 택시 சேவா செய்ய வேண்டியது ஆயி சார். அத ساتھ ایس 그다음에 சடமா சார். mesela ऑलरेडी கட்டல. அவருடைய பாவம் ஒன்றா வரணும்னு சொல்லி ஒரு சிங்கிள் பேரண்ட் இருந்து போய் அவர் கான்சிஸ்டன்ட் ಆಗಿದೆ. అలాగే பவுண்டேஷன்ல டாப் இருந்து അതിന് പതിനെ ഐ കാണുന്നു ആ അത് കാണാ മാറ്റി క్రియాశీలక సభ్యులు ఎవరైనా సరే జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యులు ఎవరైనా సరే ఐఏఎస్ కోచింగ్ దిగి కోసీకి వచ్చేటట్లయితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి వాళ్ళు టీసీ తీస్తారని చెప్పి ఆయన కళ్యాణ్ గారు కదా అంటే సినిమా నాకు కాదు ఒక అభిమాను ఇస్తున్నారా ఈఎంఐ మాకు తల్లి सीएम ఎంపీ సీఎం అంటే అరటి 57 అంటే అరటి బోర్ కల్లానేర్ సెకండ్ 57 అంటే నల్లది వి ఆక్స్ ఇన్ ప్రగతికి అరటి చెప్తాను కాబట్టి కల్లానేర్ విటటువంటి ఆలసానికి కల్లానేర్ ధన్యవాదాలు అలా మన రమ ప్రసాద్ గారికి పరమ ప్రసాద్ ధన్యవాదాలు తెలియజعلان ఐన రెసెగా ఐన ఇనిషియేటివ్ మా కాగెనర బట్ బెట అందు తీగా ఐన వర్తనంలో నిలకై ఐన కొంచెం